ఓం నమః శివాయ. శివ పూజా విధానము దాని ఫలము. ఋషులు పలికిరి, వ్యాస శిష్యుడవు భాగ్యశాలివి అయిన ఓ సూత మహర్షి, నీకు నమస్కారము. ఈరోజు మీరు భగవంతుడైన శివుని గొప్ప అద్భుతము పరమ పవిత్రము అయిన కథను వినిపించితిరి. దయానిధి, బ్రహ్మదేవుడు నారదమునీంద్రుని సంవాదమును అనుసరించి మాకు మీరు శివపూజా విధానమును తెలుపుడు. దాని వలన భగవంతుడగు శివుడు సంతుష్టుడగును. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులందరూ శివపూజ చేయుదురు. ఆ పూజ ఎట్లు చేయవలెను? మీరు వ్యాసుని నుండి ఈ విషయమును ఎట్లు వింటిరి? దానిని మాకు తెలుపుడు. మహర్షుల యొక్క కళ్యాణప్రదము శృతి సమ్మతము అయిన మాటలను విని వారి ప్రశ్నకు అనుగుణముగా సకల విషయములను సంతోషముతో సూతుడు తెలిపెను. సూతుడు పలికెను, మునివరులారా, మీరు మిగుల మంచి విషయమును అడిగితిరి. కానీ ఇది రహస్యమైన విషయము. నేను దీనిని వినినట్లు నా బుద్ధికి అనుగుణముగా మీకు తెలిపెదను. మీరు అడిగినట్లే పూర్వకాలమున వ్యాసమహర్షి సనత్కుమారుని అడిగను. తరువాత దానిని ఉపమన్యుడు కూడా వినెను. వ్యాసుడు శివపూజ మొదలుగా గల విషయములను వినిపించెను. దానిని విని లోకమును హితమునరించు కోరికతో నాకు తెలిపెను. ఇదే విషయమును శ్రీకృష్ణ భగవానుడు మహాత్ముడకు ఉపమన్యునితో వినెను. పూర్వకాలమున బ్రహ్మదేవుడు నారదునకు ఈ విషయమును చెప్పినట్లుగా నేను మీకు తెలిపెదను. బ్రహ్మదేవుడు పలికెను, నారద, సంక్షిప్తముగా శివలింగ పూజా విధానమును తెలుపుచున్నాను వినుము. ఇంతకు ముందు చెప్పినట్లు శంకరుని రూపము సుఖప్రదము, నిర్మలము, సనాతనము. ఆ రూపమును భక్తితో పూజించిన వానికి సకల మనోవాంఛితముల ఫలము కల్పించును. దారిద్ర్యము, రోగము, దుఃఖము, శత్రుబాధ ఈ నాలుగు విధములైన పాపములు, కష్టములు శివపూజ చేయనంత వరకు అట్లే కొనసాగుచుండును. శివపూజ చేయుటతోనే సకల దుఃఖములు సమసిపోవును, సకల సుఖములు ప్రాప్తమగును. ఆ తరువాత నిశ్చిత సమయమున ఉపాసకులకు ముక్తి కూడా కలుగును. మానవ శరీరమును పొంది ముఖ్యముగా సంతాన సుఖమును కోరువారు మహాదేవుని పూజించవలెను. ఆ మహాదేవుడు సకల కార్యములను మనోరథములను నెరవేర్చును. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు కూడా సకల కోరికల ప్రయోజనములను సిద్ధి కొరకు క్రమముగా విధి విధానముగా భగవంతుడగు శంకరుని పూజించవలెను. ప్రాతకాలమున బ్రాహ్మ ముహూర్తమున లేచి గురువును శివుని స్మరించవలెను. తీర్థములను జ్ఞానపకమునకు తెచ్చుకుని విష్ణుదేవుని ధ్యానించవలెను. తదుపరి నన్నును దేవతలను మునీంద్రాదులను స్మరించవలెను, ధ్యానించవలెను. స్తోత్ర పాఠములతో విధిపూర్వకముగా శంకరుని నామమును ఉచ్చరించవలెను. దాని తరువాత శయ్య నుండి లేచి నివాస స్థానమునకు దక్షిణ దిశగా వెళ్ళి మల విసర్జనము చేయవలెను.
ఆ తరువాత కాళ్ళు చేతులను పరిశుభ్రముగా కడుగుకొనవలెను. పిమ్మట శుద్ధమైన మట్టితో లేక దంతచూర్ణముతో దంతములను శుభ్రము చేసుకొనవలెను. తమ వర్ణమునకు అనుగుణముగా దంతధావనము చేయవలెను. బ్రాహ్మణులు 12 అంగుళముల దంతపులతో, క్షత్రియులు 11 అంగుళముల, వైశ్యులు 10 అంగుళముల గల, శూద్రులు 9 అంగుళముల గల దంతపులతో దంతములను శుభ్రము చేసుకొనవలెను. మనుస్మృతిని అనుసరించి కాలదోషమును దృష్టిలో ఉంచుకొని దంతధావనము చేయుట గాని పరిత్యజించుట గాని చేయవలెను. నాయన, షష్ఠి, ప్రతిపద, అమావాస్య, నవమి తిథులు, వ్రతదినము చేయు దినము, సూర్యాస్తమయము, ఆదివారము, శ్రాద్ధ దినమునందు దంతధావనకే పలుగర్రలను వాడకూడదు. దంతధావనము తర్వాత తీర్థములు మొదలగు వాటి యందు విధిపూర్వకముగా స్నానమునరించవలెను. ప్రత్యేకమైన దేశకాలములందు మంత్రోచ్చారణతో స్నానమనరించుట సముచితము. స్నానమునకు తరువాత ముందు ఆచమనము చేసి ఉతికిన వస్త్రమును ధరించవలెను. తరువాత చక్కటి ప్రదేశమున కూర్చుని సంధ్యావందనాదులను అనుష్ఠించవలెను. తదుపరి పూజా కార్యక్రమమును ప్రారంభించవలెను. మనసును సుస్థిరము చేసుకొని పూజాగృహమునందు ప్రవేశించవలెను. పూజా సామాగ్రిని తీసుకొని సుందరమైన ఆసనమున కూర్చునవలెను. మొదట న్యాసాదులను చేసి మహాదేవుని పూజించవలెను. శివ పూజకు ముందు గణేశుని, ద్వారపాలురను, దిక్పాలురను చక్కగా పూజించవలెను. పిదప దైవమునకు పీఠస్థానమును కల్పించవలెను. లేక అష్టదళ కమలమును రూపొందించి పూజా ద్రవ్యముల దగ్గర కూర్చునవలెను. ఆ కమలము మీద భగవంతుడు శివుని ఆసీనుని చేయవలెను. 3 మార్లు ఆచమనం చేసి మరలా 2 చేతులను కడుగుకొనవలెను. 3 ప్రాణాయామములు చేసి మధ్యమ ప్రాణాయామమున అనగా కుంభకము చేయు సమయమున త్రినేత్రధారియగు శివుని ఇట్లు ధ్యానించవలెను. ఆ స్వామికి 5 ముఖములు కలవు, 10 భుజములు కలవు, శుద్ధ స్ఫటిక సమానమైన ఉజ్వల కాంతిమంతుడు, సకలాభరణములతో అలంకరింపబడిన శ్రీయంగములతో శోభిల్లుచున్నాడు. వ్యాఘ్ర చర్మమును కప్పుకొని ఉన్నాడు. ఇట్లు ధ్యానించి నాకు కూడా ఇట్టి రూపము సమకూరవలనని భావన చేయవలెను. అట్టి భావన చేయుచు మానవుడు శాశ్వతముగా తన పాపములను భస్మం చేసుకొనవలెను. ఈ విధముగా శివుని యొక్క శరీరమునే ధరించినట్లు భావించి ఆ మహేశ్వరుని పూజించవలెను. శరీరమును శుభ్రము చేసుకుని మూలమంత్రమును క్రమముగా న్యాసము చేయవలెను. లేక సర్వత్రా ప్రణవముతో షడంగ న్యాసము చేయవలెను. ఓం అద్యేత్యాది రూపముతో సంకల్ప వాక్యమును ప్రయోగించి పూజను ప్రారంభించవలెను. పాద్యము, అర్ఘ్యము, ఆచమనముల కొరకు పాత్రలను సిద్ధపరచుకొనవలెను. బుద్ధిమంతుడగు పురుషుడు విధిపూర్వకముగా వివిధములైన 9 కలశములను స్థాపించవలెను. వాటిని దర్భలచే కప్పి ఉంచవలెను. దర్భలతోనే వాటి మీద జలమును ప్రోక్షణ చేయవలెను. దాని తర్వాత ఆ పాత్రలందు శీతల జలమును పోయవలెను. తదుపరి బుద్ధిమంతుడగు పురుషుడు అన్నింటినీ పరీక్షించి ప్రణవ మంత్రము ద్వారా వాటిలో క్రింద కనపరిచిన ద్రవ్యములను ఉంచవలెను. సశేషము. ఓం నమః శివాయ.